Hi hello, this is Rajinikanth from M R K vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆపరేషన్ సింధూర్. మనం గత పదిహేను రోజుల క్రితం జరిగిన పెహల్గాం ఉగ్రదాడుల గురించి మన వీడియోలో విశ్లేషించుకున్నాం. ఆ రోజు మనం భారత ప్రభుత్వానికి విన్నవించుకున్నది ఏంటంటే, మీరు ఎలాగైనా ఈసారి ఆ ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలి, అలాగే పాకిస్తాన్ దేశానికి మనం బుద్ధి చెప్పాలి, మన మన ఒక్క ప్రాణానికి మనం వంద ప్రాణాలతో బదులు ఇవ్వాలి, మన ఒక్క ప్రాణం తీస్తే వాళ్ళ వంద ప్రాణాలు తీయాలి, అలాగే మన భారతదేశంపై దాడి చేయాలన్నా, ఉగ్రదాడి చేయాలన్నా, ఇలా దొంగచాటు దెబ్బలు తీయాలన్నా వానికి ఉచ్చ పడేలా మనం చేయాలని నేను గత వీడియోలో విశ్లేషించుకున్నాను. మీరు కావాలంటే ఆ వీడియోలో చూడొచ్చు. అదేవిధంగా మనం అనుకున్న విధంగానే భారత ప్రభుత్వం పదిహేను రోజులు అన్నీ సంసిద్ధం చేసుకొని ఈరోజు ఉదయం వేకోజామునే పాకిస్తాన్పై విరుచుకుపడింది. అయితే ఇందులో ఏంటంటే మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడి చేశారు. నాలుగు పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో, ఐదు పాక్ భూభాగంలో రాఫెల్, తేజస్ యుద్ధ విమానాలను ఉపయోగించి ఈ దాడులని విజయవంతంగా పూర్తి చేశారు. ఆల్మోస్ట్ ఒక తొంభై ఎనభై తొంభై అను వంద వరకు అనుకోవచ్చు ఉగ్రవాదుల ప్రాణాలను కూడా మనం తీసాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఆర్మీ అధికారులకు, అలాగే భారత ప్రధానికి, హోంశాఖ మంత్రి అమిత్ షా వారికి నా ప్రత్యేక ధన్యవా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు ఇలాగే ఇప్పటికైనా ఇలాంటివి ఉపేక్షించకుండా ఈ ఉగ్రవాదులపై మీరు ఉక్కుపాదం మోపేలా మీ చర్యలు ఉండాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంకా మనం విశ్లేషించుకుంటే ఈరోజు జరిగిన ఈ ఆపరేషన్ తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ పాకిస్తాన్లో మనం చూస్తున్నాం వీడియోల ద్వారా, వీడియో మాధ్యమాల ద్వారా వాళ్ళు ఎంత అది చేస్తున్నారంటే, ఇప్పుడు ఒక ఆమె జర్నలిజం, ఆమె ఎవరి ప్రాణాలు పోయినాయని ఆమె ఏడుస్తుంది. అంటే ఇక్కడ మన అమాయక ప్రజల ప్రాణాలు వాళ్ళు తీయొచ్చు, మన ప్రాణాలు తీస్తున్న ఉగ్రవాదులను చంపితే ఆమెకు ఏడుపు వస్తుంది. అలాగే ఈరోజు చనిపోయిన ఉగ్రవాదులకి అధికార లాంఛనాలతో వాళ్ళ పాక్ ఆర్మీ అధికారులు అంత్యక్రియలు చేయడము, అలాగే అక్కడ ఉంటున్న అజార్ మసూద్ కే కరుడు కట్టిన ఉగ్రవాది మన హైదరాబాద్లో ఫలక్నుమా ప్యాలెస్ ఎలా కట్టుకున్నాడో అంత అద్భుతంగా పెద్ద ప్యాలెస్ కట్టుకొని ఆ దుర్ అంటే అంత రాఫెల్తో దాడి చేసినా కానీ అది పూర్తిగా అది శిథిలం కాలేదు. అంటే అంత దుర్భేద్యంగా ఒక ఫలక్నుమా ప్యాలెస్ లాంటి ప్యాలెస్ కట్టుకొని రాజభోగాలు అనుభవిస్తున్నాడు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా పాక్ ఆర్మీ, పాక్ ప్రభుత్వం అక్కడ ఉగ్రవాదులకి సాయం అందిస్తున్నది, వాళ్ళకు వెన్నుదన్నుగా నిలుస్తున్నది. అంటే ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ పాక్ అనేది ఆల్మోస్ట్ ఈ పాక్ ప్రభుత్వం కానీ, పాక్ ఆర్మీ అధికారులు కానీ, ఈ పాక్ ఉగ్రవాదులు కానీ, ప్రజల్లో కొందరు మతపిచ్చి ఉండొచ్చు, కొందరు సామాన్య ప్రజలు ఎవరి జీవితం వాళ్ళది ఉంటుంది. అందరినీ మనం ఆ గాడిన కట్టలేము. ఈ ఒక్క ఈ ఆపరేషన్తో కాకుండా ఇలానే కొనసాగించి ఆ పిఓకేని ఆక్రమించుకొని, అలాగే ఈ ఉగ్రస్థావరాలు మనం చూస్తున్నాం కొన్ని వీడియోలో, ఆ గుడారాలకించి వాళ్ళు అల్లా అక్బర్ అల్లా అక్బర్ అనుకుంటా ఆ గుడారాలకించి ఒక యాభై వంద మంది, అంటే ఆ టైంలో గుడారాలు ఉంటున్నారంటే వాళ్ళు ఉగ్రవాదులే కదండి. ఇప్పుడు మనం మన ఇండ్లల్లో ఉంటాం ఎక్కడైనా, కానీ అక్కడ గుడారాలు వేసుకొని మన వీడియోలు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. వందల మంది ఉరుకుతున్నారు పరుగులు తీసుకుంటా, వాడే అల్లా అక్బర్ అల్లా అక్బర్ అనుకొని వీడియో తీస్తున్నాడు. అంటే అక్కడ పక్కన అంత దాడులు జరుగుతున్నాయి, ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. అంటే నేనేమంటున్నా అంటే వీళ్ళు ఏంటంటే వంద మందితో మనము ఈ ఆపరేషన్ ముగిసి మనము క్లోజ్ చేయొద్దని నా అభిప్రాయము. అంటే చాలా వందల నుంచి వేల వరకు ఈ ఉగ్రవాదులు అక్కడ స్థావరాలు ఏర్పరచుకొని వాళ్ళు మన భారతదేశానికి మనకు హాని కలిగిస్తున్నారు. కాబట్టి నేను ఏంటంటే ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఒక ఇరవై ఎనిమిది మంది సామాన్య ప్రజలు ప్రాణాలు కోల్పోయాం. నేనేమని చెప్పాను, ఒక్క ప్రాణానికి వంద ప్రాణాలు అంటే ఆల్మోస్ట్ ఇంకా మనం వంద ప్రాణాలు తీసాం, అంటే ఇరవై ఎనిమిది వందల ప్రాణాలు మనకు బాకీ ఉంది. అంటే ఇరవై ఎనిమిది వందల ఉగ్రవాదుల ప్రాణాలు మనం తీసేసి ఆల్మోస్ట్ సమూలంగా దీన్ని అంతం చేయాలి. మళ్ళీ అక్కడ పాకిస్తాన్లో ఎవడైనా పైసలకి ఆశపడి ఉగ్ర శిబిరంలో జాయిన్ కావాలన్నా ఆయనకి ఉచ్చపడేలా ఆ భయం, అంటే వాని ప్రాణాలు ఉగ్రవాదిగా జాయిన్ అయితే నీ ప్రాణాలు ఇమీడియట్గా పోతాయి. ఆ భయం అనేది మనం క్రియేట్ చేయాలంటే ఇదే అవకాశాన్ని మనం ఇప్పుడున్న పాకిస్తాన్ పరిస్థితిని చాలా దయనీయంగా ఉంది. ఇలాంటి టైంలోనే మనం ఈ యుద్ధాన్ని కొనసాగించి పూర్తిగా వాళ్ళని తుదముట్టించాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనము ఈ ఈ దాడి తర్వాత మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇమీడియట్లీ వాళ్ళు వాళ్ళకి తెలిసింది ఏంటంటే సామాన్య ప్రజలను లక్ష్యంగా చేసుకొని ఈ చేతగాని వాడడం ఏంటంటే వెన్నుపోటు పొడవడం, దొంగ దెబ్బ తీయడం. అండ్ ఇమీడియట్లీ ఒక పదిహేను మంది కాశ్మీర్లోని సామాన్య ప్రజలపై తూటాలు జరిపించి సామాన్య ప్రజల ప్రాణాలు తీశారు. అంటే నేనేమంటున్నా అంటే వాళ్ళకు సామాన్య ప్రజలు తప్పితే వాళ్ళకి చేత కాదు. అంటే మన ఆర్మీతో తలపడి ప్రత్యక్షంగా యుద్ధం చేసేంత ధైర్యం లేదు, వాళ్ళకంత స్తోమత లేదు. నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంది అంటే భారత ప్రభుత్వానికి, ఇప్పుడు ఒక బాలాకోట్ చూసాము, ఒక బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్, ఊరి యూరి సర్జికల్ సర్జికల్ స్ట్రైక్ చూసాము. ఇవన్నీ మనము చేయడము కంటితుడుపు చర్యలే అండి. ఇప్పుడు ఇది కూడా నాకు తెలిసి కంటితుడుపు చర్యనే. అంటే ఇది ఒక మంచి సక్సెస్ఫుల్ ఆపరేషన్. కానీ ఇది ఒక వంద మందితో కాకుండా ఒక వేల మంది వరకు ఈ ఉగ్రవాదులను ఆల్మోస్ట్ తుదముట్టించేదాకా ఈ ఆపరేషన్ అనేది కొనసాగించాలనేది నా అభిప్రాయం. అలాగే మనము చూస్తున్నాం ఈ పాక్ ఏంటంటే అది రాక్షస జాతి, రాక్షసులకు అంటే అభిమానం ఈ కొడుకులు. ఈ ఇప్పుడు ఏంటంటే ఆర్మీ, పాక్ ప్రభుత్వం ఈ ఉగ్రవాదులకి చాలా సహాయం చేసి వాళ్ళకు ఈ మన ఏంటంటే వీళ్ళకి చేత కాకుండా ఉగ్రవాదులని చూసి ఈ ఉగ్రదాడులు చేపించి దొంగ దెబ్బ తీయడం వాళ్ళకి అలవాటు. నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే పాక్ ఆర్మీ కానీ, పాక్ ప్రభుత్వాన్ని కానీ, పాక్ ఉగ్రవాదులను కానీ ముగ్గురిని మనము నిర్దాక్షిణ్యంగా నిర్దాక్షిణ్యంగా ప్రజలను మాత్రం వదిలిపెట్టి వీళ్ళ ముగ్గురిని మనం నిర్దాక్షిణ్యంగా వాళ్ళపై దాడులు చేసి వాళ్ళని అంతమొందించే చేసి అలాగే పాకిస్తాన్ మనం ఆక్రమించుకునే విధంగా మన చర్యలు ఉండాలని కోరుకుంటూ ఇమీడియట్లీ మనం పీఓకేని ఆధీనంలో తీసుకొని అలాగే పాకిస్తాన్లోని బలూచిస్తాన్, సింధు ప్రావిన్స్ ఉద్యమాలకు కూడా మనం సహకారం అందించి దాన్ని ముక్కలు ముక్కలు చేసినప్పుడే మన భారతదేశ బంగారు భవిష్యత్తుకు మనం పునాది వేసిన వారం అవుతాము. ఈ ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ని పాల్గొని ఈ విజయవంతం చేసిన ఆర్మీ అధికారులకి, అలాగే ప్రధానమంత్రి గారికి, అమిత్ షా గారికి, ఎందుకంటే ఇది ఇప్పుడు మాత్రమే ఇది సాధ్యం. ఎందుకంటే ఈ మళ్ళీ సెక్యులర్ ప్రభుత్వాలు వస్తే ఇలాంటి ఏంటంటే మనం వందల ప్రాణాలు తీసినా వీళ్ళు వాళ్ళకి మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఓట్ల రాజకీయాలు కావాలి కాబట్టి. సరే, మీకు నిజ నిజ నిజమైన చిత్తశుద్ధి ఉన్నది కాబట్టి ఆ చిత్తశుద్ధిని మీరు ప్రూవ్ చేసుకునే విధంగా ఈ ఒక్క ఆపరేషన్తో కాకుండా వందల ఆపరేషన్లు చేసి వందల మంది, ఎందుకంటే నేను చెప్పాను ఒక్క ప్రాణానికి వంద ఉగ్రవాదుల ప్రాణాలు, వంద పాక్ ఆర్మీ ప్రాణాలు మనం లక్ష్యంగా చేసుకొని మన కార్యాచరణ ఉండాలి. ఈ పాకిస్తాన్కి మళ్ళీ ఉగ్రవాద దాడులు చేయాలంటే వాళ్ళకు ఉచ్చపడే విధంగా ఉగ్ర ఉగ్రవాదుల్లో జాయిన్ కావాలంటే కూడా వాళ్ళకి భయం అనేది కలగాలి. పాకిస్తాన్ ఇండియాలో ఒక ఉగ్రదాడి చేయాలన్నా వాళ్ళకు ఉచ్చపడే విధంగా మనం ఈ చర్యని కొనసాగించాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.